ఐరోపా సమాఖ్యతో 43 ఏళ్లుగా బ్రిటన్ కొనసాగిస్తున్న సభయ సంబంధం, ఆర్థిక అనుబంధం ముగిసిపోనుందా? ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. అదే జరిగితే ప్రపంచ రాజకీయాల్లో ఇదో కీలక మలుపు అవుతుందని, ప్రపంచ ఆర్థిక రంగానికి ఇది పెద్ద కుదుపు కావచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈయూలో బ్రిటన్ ఉండాలా వద్దా అన్నది నేడు జరిగే ప్రజాభిప్రాయ సేకరణలో తేలిపోనుంది.
ఐరోపా కూటమిలో బ్రిటన్ ఉంటుందా లేదా అనే విషయం మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. అత్యంత ఉత్కంఠ రేపుతున్న ఈ రెఫరెండం కోసం చివరి నిమిషం వరకు రాజకీయ నేతలు ప్రచారం నిర్వహించారు. 4,60,00,000 మందికి పైగా ఓటర్లు పాల్గొనే ఈ పోలింగ్లో ఐరోపా సమాఖ్యలో బ్రిటన్ ఉండాలా వద్దా అన్న ప్రశ్నలకు జవాబు చెప్పాల్సి ఉంటుంది. నువ్వా నేనా అన్నట్లుగా సాగుతున్న ప్రచారంలో రెండు కూటములకి దాదాపు సమానంగా ప్రజలు మద్దతు పలుకుతున్నట్లు సర్వేలు చెబుతున్నాయి. బ్రిటన్ ఈయూలోనే కొనసాగాలని 45% మంది కోరుకుంటుంటే 44% మంది మాత్రం విడిపోవడానికే మొగ్గు చూపుతున్నారు. మరో 11% మంది ఇంకా తేల్చుకోలేకపోయారు. వీరి ఓట్లే ఇప్పుడు కీలకం కానున్నాయి. బ్రిటన్లోని బడా కంపెనీలన్నీ ఐరోపా సమాఖ్యలో కలిసే ఉండాలని భావిస్తున్నట్లు ఒపీనియన్ పోల్స్ చెబుతున్నాయి. ఒక చిన్న మధ్యతరహా సంస్థలు మాత్రమే రెండుగా విడిపోయాయి. 18 ఏళ్లుగా బ్రిటన్లో నివసిస్తున్న బ్రిటన్, ఐరిష్, కామన్వెల్త్ దేశాలకు చెందిన పౌరులు ఓటింగ్లో పాల్గొనవచ్చు. యూకే ఓటర్ల జాబితాలో పేర్లు ఉండి ఇతర దేశాల్లో 15 ఏళ్లలోపుగా నివసిస్తున్న ఇతర పౌరులు ప్రజాభిప్రాయ సేకరణలో భాగస్వాములు కానున్నారు. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థపై ఐరోపా కూటమిలోని అగ్రదేశాల పెత్తనం పెరిగిపోతోందనేది Brexit కు అనుకూలంగా మాట్లాడుతున్న వారి వాదన. వ్యాపారం చేసుకునేందుకు కఠిన నిబంధనలు అమలు చేస్తున్న EU సభ్యత్వ రుసుం రూపంలో భారీగా వసూలు చేస్తూ కొంతమేరే లబ్ధి చేకూరుస్తుందనేది ప్రధాన ఆరోపణ. అదేవిధంగా ఇతర దేశాల నుంచి పనుల కోసం వచ్చే వారిని అదుపు చేసేందుకు దేశ సరిహద్దులు తమ ఆధీనంలోనే ఉండాలనేది వారి అభిప్రాయం. ఐరోపా కూటమి దేశాల్లో అమలులో ఉన్న ఫ్రీ మూవ్మెంట్ అనుమతితో ఎవరికైనా వీసా లభించడం వల్ల వలసలు పెరిగిపోతున్నాయని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే కలిసి ఉండాలని వారి వాదన మరోలా ఉంది. ఐకమత్యంగా ఉంటేనే ప్రపంచంలో అగ్రరాజ్యాలుగా విలసిల్లుతామని వారు స్పష్టం చేస్తున్నారు. కూటమియే అన్ని దేశాలకు బలమని, విడిపోతే ఒంటరిగా రాణించడం కష్టమనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 28 సభ్యదేశాలు కలిసి ఉంటేనే ద్రవ్య వినిమయం సులభంగా జరిగి వృద్ధిరేటు పెరగడం సహా అభివృద్ధికి బాటలు పడతాయంటున్నారు. మరోవైపు ఫ్రాన్స్, జర్మనీ సహా ఇతర దేశాలు మాత్రం కలిసి ఉంటేనే కలదు సుఖమని నినదిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా సైతం ఐరోపాలోనే బ్రిటన్ కొనసాగాలని ఆకాంక్షించారు. బ్రిటన్, అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరడానికి 10 ఏళ్లు పట్టవచ్చని ఆయన హెచ్చరించారు. ఏ విషయమైనా ఐరోపా కూటమి కంటే వేగంగా బ్రిటన్ అమెరికాతో సంప్రదింపులు జరపలేమని వ్యాఖ్యానించారు.
ప్రజాభిప్రాయ సేకరణలో బ్రిటన్ కూటమిలోనే కొనసాగాలనే నిర్ణయం వస్తే ఎలాంటి మార్పులు ఉండవు. అయితే వ్యతిరేకంగా తీర్పు వస్తే మాత్రం ఆర్థికంగా అనేక మార్పులు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దేశాల మధ్య జరుగుతున్న లావాదేవీలు, ఈ దేశాలతో ఇతర దేశాలకు ఉన్న ఆర్థిక సంబంధాలు ఐరోపా కూటమి దేశాలకు బ్రిటన్ ముఖద్వారంగా విలసిల్లుతోంది. ప్రధానంగా భారత్, జపాన్, చైనా కంపెనీలకు లండన్ ఉమ్మడి మార్కెట్గా ఉంది. ఇక్కడి వ్యాపార సరళీకరణ విధానాలు మరింత అనుకూలిస్తున్నాయి. భారత్ నుంచి బ్రిటన్కు వెళ్లే ప్రత్యక్ష పెట్టుబడులు దశాబ్ద కాలంలో బాగా పెరిగిపోయాయి. 2001-2 నుంచి 83.46 మిలియన్ల అమెరికా డాలర్లుగా ఉన్న పెట్టుబడులు 2011-12కు వచ్చేసరికి 1832.54 మిలియన్ల అమెరికా డాలర్లకు చేరింది. బ్రిటిష్ వాణిజ్యంలో సగభాగం ఐరోపా కూటమి దేశాలతోనే జరుగుతోంది. ఈ దేశాలకు చేసే ఎగుమతుల వల్ల బ్రిటన్లో 40 లక్షల మందికి ఉపాధి లభిస్తోంది. EU నుంచి వైదొలిగితే బ్రిటిష్ బ్యాంకులు, బీమా సంస్థలు అతిపెద్ద ఉమ్మడి మార్కెట్ను కోల్పోతాయి. Brexit భయాల వల్ల క్షీణిస్తున్న పౌండ్ విలువ హెచ్చరికలు పంపుతోంది. ఎందుకంటే బ్రిటన్లో పారిశ్రామిక రంగం కన్నా సేవారంగమే ఎక్కువ. ఈ సేవలను ఐరోపా దేశాల్లో విక్రయించాలంటే EUలో కొనసాగడం తప్పనిసరి. అయితే జర్మనీ, ఫ్రాన్స్ ఇతర దేశాల పారిశ్రామిక ఉత్పత్తులు బ్రిటన్లో విక్రయించడానికి అడ్డు ఉండదు. బ్రిటన్ ప్రజాభిప్రాయ సేకరణ వాస్తవానికి ఆ కూటమి దేశాలకే పరిమితం కాదు. బ్రిటన్తో సంబంధమున్న అన్ని దేశాలపైన ఈ ప్రభావం ఉంటుంది. ఇప్పటికే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, సంస్కరణల ద్వారాలు తెరిచిన భారత్పైన ఈ ప్రభావం కనిపిస్తుంది.